Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ స్ట్రోక్ కి బలైపోయిన టీడీపీ ఎమ్మెల్యేలు అట్లుంటది మనతోనే. ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్లేదు కదా, అది ఏదో సినిమాలో ఉంది. సేమ్ ఆ డైలాగ్ కి ఏ మాత్రం తీసిపోకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ దెబ్బ రుచి ఏంటో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చూపించారు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యేలు ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ జెండా, తెలుగుదేశం పార్టీ బీ ఫారం మీద ఎమ్మెల్యేలుగా గెలుపొంది ఆ తర్వాత జై జగన్ అని చెప్పేసి ఆయన చెంతకు చేరారు కదా, అదేనండి ఆ నలుగురే. ఎవరా నలుగురు? ఒకరు చీరాల ఎమ్మెల్యే Karanam Balaram, ఆ తర్వాత గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే Maddali Giri గారు, మూడు గన్నవరం ఎమ్మెల్యే Vallabhaneni Vamsi గారు, నాలుగు విశాఖపట్నం సౌత్ ఎమ్మెల్యే అయినటువంటి Vasupalli Ganesh గారు. ఇలా ఆ నలుగురు మరి జై జగన్ అన్నారు. అన్న తర్వాత తీరా ఎన్నికల సమయం దగ్గరకు పడేసరికి ఈ నలుగురిలో ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఉందండి? ఏ ఒక్కరికైనా ఉన్నదా? మరి Vallabhaneni Vamsi గారు అయితే మామూలుగా కాదు, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా విమర్శలు చేస్తూ చివరికి ఆయన కుటుంబ సభ్యులని, ఆయన సతీమణిని కూడా వ్యక్తిత్వ హననం చేసి తర్వాత నాలుక కరుచుకొని క్షమాపణ కూడా చెప్పారు. అంటే అప్పుడు అన్నమాట వాస్తవమే కదా. పైగా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా తిడతాం. మరి అదే Vallabhaneni Vamsi గారికి చివరికి పరిస్థితి ఏమైంది? ఎదురుగాలిలో కూడా గెలిచిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తికి ఇవాళ సీటు అగమ్య గోచరం. మరి Karanam Balaram గారు, ఆయన కూడా అంతే. గత ఎన్నికల్లో మంచి ఎదురుగాలిలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి చివరికి జై జగన్ అన్నారు. ఆ తర్వాత అలా అబ్బాయి వెంకటేష్కి టికెట్ ఆశించారు, నేను తప్పుకుంటానన్నారు. చివరికి దాని పరిస్థితి ఏంటో ఎవరికి ఎక్కడా క్లారిటీ లేదు. Vasupalli Ganesh సంగతి అంటారా, సరాసరి ఆ పేరు ఎక్కడా ఊసే లేదు. ఇక Maddali Giri గారిని అయితే శాంతం ప్రక్కనే పెట్టేశారు. ఎందుకంటే అదే నియోజకవర్గంలో వైసీపీ తరఫున మంత్రి విడదల రజనీ గారికి ఇచ్చారు కదా. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మితే ఏమవుతుంది అనేది ప్రత్యక్షంగా కనపడనే కనపడుతుంది. ఇక దాని తర్వాత మరొక ఎమ్మెల్యే ఉన్నారండోయ్, మర్చిపోయాను అనుకుంటున్నారా? అదేనండి, జనసేన పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. ఆయన పరిస్థితి ఏమైంది? చివరికి ఆయన పరిస్థితి అంతే. సో ఇలా అసలు మామూలుగా సొంత పార్టీ నేతలకే ఇవాళ ఇబ్బందికర పరిస్థితులు, చాలా మంది పార్టీని వీడిపోతే మరి ఈ నలుగురి పరిస్థితి ఏంటి? గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపొంది ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారి గళం విప్పినందుకు చివరికి రెంటికి చెడ్డ రేవడే అన్న సామెత మన పెద్దల వరకునే చెప్పలేదేమో, బహుశా అది ఈ నలుగురికి అప్లై అవుతుంది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ రాజకీయ భవిష్యత్ ఏంటి?
చివరికి అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది. ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యం అనే పరిస్థితి మాదిరిగానే ఇప్పుడు వాళ్ళది అర్థం అవుతుంది. మరి ఈ క్రమంలో మరి ఏం చేయబోతున్నారు? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న ఏ ఒక్కరికైనా సరే ఇదిగో బ్రహ్మాండంగా ఉంది అనడానికి అవకాశం ఉందా? ఉంది. ఎవరికి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి. ఇక్కడ నలుగురికేమో లేదు, ఇక్కడ ఆ నలుగురికి మాత్రం బంగారు భవిష్యత్తు ఉంది. మరి ఇటువంటి క్రమంలో ఇదే వైసీపీ తరఫున ఏ విధంగా మరలా వీళ్ళు టికెట్లు రాకుండా సపోర్ట్ చేస్తారా? చేస్తే ఏ విధంగా ఉంటుంది? మరి ఇప్పుడు వాళ్ళు తప్పుని సరిదిద్దుకొని మరలా టీడీపీ వైపు ఏమైనా చూడటానికి అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సరే మరలా దగ్గరికి తీసుకుంటారా? పెద్ద ప్రశ్నే. సరే, చంద్రబాబు నాయుడు గారు ఓకే అన్నా ప్రస్తుతం యువనేత అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ఏ విధంగా కాంప్రమైజ్ అవుతారు? ససేమిరా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదనడానికి సాక్షాత్ కారణం ఏంటి అంటే ఇటీవల ఆయన పదే పదే మాట్లాడుతున్నది రెడ్ డైరీ. ఆ డైరీలో ప్రతి ఒక్కరు ఏ రోజు ఏమేం చేశారు అనేది అన్ని నేను నోట్ చేసి పెట్టుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు లేదు. అది కూడా చట్టపరంగానే చర్యలు ఉంటాయి. ఏదో అధికారం వచ్చేసింది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా చేయమని చెప్పేసి ఆయన పదే పదే చెబుతున్నారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఆ నలుగురితో పాటు మరో ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు మామూలుగానే షర్మిల గారు కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు, గత ఎన్నికల్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశారు, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి సొంత కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ వీరంతా. మరి అటువంటి క్రమంలో ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి జై అని కొట్టుకుంటూ వెళ్ళారు. పోని వెళితే వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు బాగుండి అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు అనుకుంటే సరే ఇబ్బంది లేదు, మరలా మరలా అధికారంలోకి వస్తారు అనే పరిస్థితుల్లో అయితే పార్టీ మారారు అనుకోవచ్చు. ఓ ప్రక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టడంలో తప్పులేదు, కానీ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. సో ఇప్పుడు పరిపాలనా తీరు చూస్తేనేమో ఎమ్మెల్యేల చేతుల్లో ఏమీ లేదు అని స్పష్టంగా ప్రతి ఒక్కరూ చెబుతా ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో అంతా తానే నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది అంటే మనం చూస్తూనే ఉన్నాం. అనేక రకాలైన సర్వే సంస్థలు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏ ఒక్కరు సర్వే చేసినా కానీ గట్టిగా నలభై సీట్లు రావడం అంటే కనా కష్టం వైసీపీకి ఈసారి అని చెప్పి చెబుతా ఉన్నారు. మరి ఈ క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం అనేది ఉంటది కదా. మరి ఈ భయానికి వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దారుల వైపు వెళ్ళబోతున్నారు అనేది చాలా కీలకం. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జై జగన్ అన్న నినాదం తీసుకున్నందుకు ఇవాళ వాళ్ళ రాజకీయ భవిష్యత్తే శూన్యమైపోయింది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ఓ ప్రక్కన లాయల్ గా ఉన్న వైఎస్ఆర్ పార్టీ నేతలే పార్టీకి దూరం అయిపోతా ఉంటే మరి ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన వాడి పరిస్థితి అయితే ఇంకా ఎంత దారుణంగా ఉంటుందో అర్థం చేసుకోండి. అంతెందుకు, మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు? మూడు నెలల క్రితం నేను పార్టీకి పదవికి రాజీనామా చేస్తానని వెళ్ళిపోయారు కదా. మరి అటు వెళ్ళిపోయిన ఆయన తర్వాత మరలా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎందుకని ప్రేమ కలిగిందో ఏమో కానీ తర్వాత వచ్చారు. వచ్చిన అంత గౌరవం అంత విలువ ఇప్పుడు ఉంటుందంటారా? ససేమిరా అది కష్టమే. పైగా ఇప్పుడు ఆ క్యాడర్ కూడా చల్లాచెదురైపోయి ఉంటారుగా. అఫ్ కోర్స్ ఆయనకి టికెట్ కేటాయించట్లేదు అనుకోండి. దాని ఉద్దేశం ఏంటి అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తను గాలి పీల్చినా వాటర్ తాగినా భోజనం చేసినా జై జగన్ తప్ప వేరే నినాదం లేదు. అటువంటి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఆ తర్వాత ఆ కాదు తూచి అన్నా సరే అది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన అనుచరుల పరిస్థితి ఆ విధంగా ఉంటే మరి ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీకి వచ్చిన తర్వాత ఆ సమయంలో వరకు దగ్గర తీసుకున్నారు, కానీ తీరా పని అయిపోయిన తర్వాత పరిస్థితి ఇదే. సో మొత్తం మీద ఈ నలుగురు భవిష్యత్తు, ఈ నలుగురితో పాటు ఇంకొక ఆయన ఉన్నారు కదా రాపాక్ గారు, వీళ్ళందరి పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉంది అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఇక వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, లేదు ఇక అలాగే ఉండిపోతారా, ఫర్దర్ గా ఇంకేమైనా స్టెప్స్ తీసుకుంటారా ఏంటో తెలియాలి అంటే రేపు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ మాస్టర్ స్ట్రోక్ కి బలైపోయిన టీడీపీ ఎమ్మెల్యేలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.